మరనాత, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. లూకా రెండు పదకొండు. దేవుడు ఎం దేవదాసు అయ్యగారికి బయలుపరిచిన బైబిల్ మిషను. క్రిస్మస్ ముచ్చట్లు, క్రీస్తుకు చప్పట్లు. క్రిస్మస్ ముచ్చట్లు, క్రీస్తుకు చప్పట్లు. డిసెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు అనగా బుధవారం సాయంత్రం ఆరు గంటలకు. స్థలం విజయ వేదిక function hall, N H sixteen road, అరటికాయ మార్కెట్ ఎదురుగా, రావులపాలెం. ముఖ్య ప్రసంగికులు రెవరెండ్ జె శామ్యూల్ కిరణ్ గారు, President, Bible Mission Guntur. Reverend P John Devadas గారు, Vice President, Bible Mission Vijayawada. Reverend K Prashanth Kumar గారు, Secretary, Bible Mission Rajahmundry. Reverend D Sudhakar గారు, Joint Secretary, Bible Mission Emani. Reverend J Agamanarao గారు, Joint Secretary, Bible Mission Gummuleru. అందరికీ ఇదే మా ప్రేమపూర్వక ఆహ్వానము. అందరికీ ప్రేమ విందు కలదు. నిర్వహించువారు రావులపాలెం పరిసర ప్రాంతాల రెవరెండ్స్, పాస్టర్స్, దైవ బోధకులు. ప్రేమతో ఆహ్వానించువారు రెవరెండ్ ఎం దేవదాసు గారు, కొత్తపేట జోన్ గవర్నింగ్ బాడీ సభ్యులు, పసలపూడి. మరియు రెవరెండ్ ఎం ప్రవక్త ఏషియా గారు, మాజీ గవర్నింగ్ బాడీ సభ్యులు, రావులపాలెం. ప్రతి ఒక్కరూ ఈ వేడుకలో పాల్గొని శరీర ఆత్మీయ మేలులు పొందవలసిందిగా కోరుచున్నాము.